Hello అండి, welcome to Pavani vlogs. ఇక్కడ కనిపిస్తున్నదంతా రాచకొండ ఫారెస్ట్ ప్రాంతం అండి. అయితే మన లాస్ట్ టైం వీడియోలో కొండపైన ఉన్నటువంటి మూడు అద్భుతమైన పురాతనం అయినటువంటి గుడులను చూపించడం అనేది జరిగిందండి. మరి ఆ గుడులను గురించి కొంతమంది స్థానికులను అడిగి తెలుసుకున్నప్పుడు ఏదో కొంచెం వారికి తెలిసింది వారు చెప్పడం అనేది జరిగిందండి. అయితే మరి ఈ గుడులు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఆ కాలంలో కొంతమంది సన్యాసులు, ఈ ఋషులు ఉంటారు కదా, అలాంటి వారు అక్కడ ఉండేవారని, పూజలు మరియు ధ్యానాలు లాంటివి చేసేవారని, వారికి సంబంధించిన కొన్ని రకాలైనటువంటి గుహలు, ప్లేసెస్ లాంటివి ఇక్కడ ఉన్నాయని వారు చెప్పడం అనేది జరిగిందండి. అయితే ఫస్ట్ టైం తీసిన వీడియోలో ఓన్లీ గుడులను మాత్రమే చూపించడం అనేది జరిగిందండి. అంటే మరి ఈ చుట్టుపక్కల ఇంకా ఈ ప్లేసెస్ ఉన్నాయని అంత ఐడియా లేకుండే, మరి ఈ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది చెప్పడం వల్ల ఆ చుట్టుపక్కల కూడా ఆ ఏవైతే ప్లేసెస్ ఉన్నాయో ఆ గుడులను, మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ సన్యాసులకు సంబంధించినటువంటి ప్రదేశాలను కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు శివుని యొక్క గుడులండి. మరి ఇవి చూడ్డానికి కూడా సేమ్ ఒకటే సైజులో ఉంటాయి. మళ్ళీ ఈ మూడు కూడా శివునికి సంబంధించినటువంటి గుడులే. మరి ఆ కాలంలో ఈ ఒకటే దేవునికి సంబంధించినటువంటి ఈ మూడు గుడులను వారు ఎందుకు నిర్మించి ఉండవచ్చు అనేది అయితే మరి మనకు అంత అవగాహన అయితే లేదండి. ఇక్కడ చూడండి, మనకు ఆ ముందు కనిపిస్తున్నాయి చూడండి ఆ మూడు గుడులు, ఆ అద్భుతమైనటువంటి ఆ మూడు గుడులను మనం ఇక్కడ చూడొచ్చు. సో లాస్ట్ టైం వీడియోలో నేను క్లియర్ గా ఈ గుడులను, మరి ఆ లోపల ఉన్నటువంటి ఆ శివుని యొక్క లింగాలను, ఆ దేవుళ్ళను కూడా చూపించడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, మరి ఆ కొండకు మనము ఒక ఇది ఒక ఎండింగ్ అనమాట, ఆ కొండకు ఎండింగ్. అక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఏదో మనకు ఆ గుడికి సంబంధించినటువంటి ఒక పార్ట్ కూడా కింద పడి ఉంది. మరి చుట్టూ కాంపౌండ్ వాల్ గోడ టైప్ లో కూడా ఒకటి వాళ్ళు కట్టడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఒక గ్రానైట్ స్తంభం కూడా, ఒక పెద్ద స్తంభం కూడా కనిపిస్తుంది. ఈ గుళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయంటే, మరి ఆ కాలంలో ఈ ఋషులు అలాంటి వారు ఉన్నారని అన్నారు కదా, మరి వాళ్ళు ఇలాంటి ఈ పెద్ద పెద్ద ఈ రాళ్ల కింద ఉండి మరి వాళ్ళు నివాసం ఉండి మరి ఇక్కడ వారికి సంబంధించినటువంటి ఈ పూజలు, ధ్యానాలు అలాంటివి మరి వాళ్ళు ఇక్కడ చేసుకునేవారేమో.
అయితే ఇక్కడ ఇంకొకటి మనము చూడ్డానికి ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టోన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు కింద, ఈ స్టోన్స్ అన్ని ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు రాయిని మనం ఆఫ్ చేస్తే ఎట్లా సగము రాయి ఎట్లా ఉంటుందో అన్ని అట్లనే ఉన్నాయి. అంటే మన మామూలుగా రౌండ్గా ఉంటాయి కదా స్టోన్స్, ఈ మొత్తం ఆఫ్ కట్ చేసినట్టు ఉన్నాయి. అంటే మనం కూర్చోవడానికి వీలుగా ఉన్నట్టే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాళ్ళన్నీ అట్లనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఒక పెద్ద రాయి ఉంది, మళ్ళీ దాని కింద కూడా కూర్చొనే ఉండడానికి ఉన్నట్టుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా అట్లనే ఉంది, ఈ రాయి కూడా. ఈ చుట్టుపక్కల ఉన్న రాళ్ళన్నీ అట్లనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, అన్ని ఇట్లా స్ట్రైట్ గా ప్లెయిన్ గా ఉన్నట్టు ఉన్నాయి రాళ్ళు. అన్ని గుండ్లు చూడొచ్చు మనం ఇక్కడ. మరి వీళ్ళు కావాలని మరి వీళ్ళు కూర్చొని ఈ ధ్యానం లాంటివి చేసుకోవడానికి మరి వీటిని ఇట్లా కట్ చేసిర్రా, మరి ఇవి న్యాచురల్ గానే ఇట్లా ఉన్నాయి అనేది అంత ఐడియా లేదు. అక్కడ చూడండి, ఆ గుడులు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం ఇప్పుడు మనం చూపించేది. ఇక్కడ చూడండి, మళ్ళీ రెండు రాళ్ళు ఎట్లా ఉన్నాయో దాని కింద ప్లేస్ చూడండి ఎట్లా ఉంది. అంటే ఆ కాలంలో వాళ్ళు వీటి కింద ఉండి వాళ్ళు మంచిగా ఈ ధ్యానాలు పూజలు అలాంటివి వీటి కింద వాళ్ళు చేసుకునేవారేమో మరి ప్రశాంతంగా ఉండి. ఇక్కడ చూడండి, ఇంకోటి ఇంకో రాయి కూడా ఎట్లా ఉందో వీటి కింద. ఇక్కడ ఏదో కొంచెం నిర్మాణంలా ఉంది, చిన్న రాళ్ళు వేసి. అన్ని ఆ గుడులకు చుట్టుపక్కల మొత్తం అన్ని ఇట్లనే ఉన్నాయి. పెద్ద పెద్ద గుండ్లు ఉండి వాటి కింద మనకు ఉండేటట్టు ప్లేస్ కూడా ఉన్నాయన్నమాట. సో అందుకనే కావచ్చు మరి వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతాన్ని మరి వాళ్ళు ఎంచుకోవచ్చు మరి ఆ కాలంలో. ఇక్కడ చూడండి, చుట్టూ అన్ని అట్లనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ రాయి కూడా అట్లనే ఉంది. అన్ని చుట్టుపక్కల మొత్తం రాళ్ళన్నీ అట్లనే ఉన్నాయి. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఈ ప్లేస్ కి ఎవరైనా రావాలనుకుంటే మాత్రం దయచేసి ఈ తెలియని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒంటరిగా రావద్దండి. అంటే ఈ కొండల్లో ఈ గుడులను కనిపెట్టడం చాలా కష్టం అండి. ఎవరైనా తెలిసిన వారు ఉంటే మాత్రమే ఇక్కడికి రావడానికి ప్రయత్నించండి. ఓకే, మరి మాకు కూడా ఈ ప్లేస్ ముందు అసలు తెలియలేదు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన మాకు హెల్ప్ చేసి ఈ అడవిలో ఈ ఈ ప్రాంతాన్ని చూపించడం అనేది జరిగింది. సో మాకు కూడా ఫస్ట్ చాలా కష్టమైంది. ఒక రెండు మూడు కిలోమీటర్లు మనం ఫారెస్ట్ అనేది నడిచి లోపలికి రావాల్సి ఉంటుంది. రోడ్డు కూడా సరిగా ఉండదు.
చూడండి మొత్తము ఆ గుడులకు ఇది చుట్టుపక్కల ఎట్లా ఉందో. అంటే ఇక్కడ ఇంకా కూడా గుడులు లాంటి నిర్మాణాలు ఇంకా కూడా ఏవేవో ఉన్నట్టున్నాయి. మరి ఇన్ని వందల సంవత్సరాలు అయింది కదా, మొత్తము అన్ని కొన్ని కూలిపోయినటువంటి శిథిలాలు మనకు అక్కడ చుట్టూ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకటి నీళ్ళది అది ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒక చిన్నది ఏదో మన బల్లి బల్లిలాగా ఉంది కింద చూడొచ్చు. ఇక్కడ చూడండి ఒక చిన్న నీళ్ళది గుంతలా ఉంది. అంటే మరి ఈ గుడికి సంబంధించినటువంటి ఈ వాటర్ అనుకుంటది. అంటే ఈ గుడికి ఈ పూజలకు దాని దీనికి మరి వాళ్ళు ఇక్కడ నుంచే ఆ వాటర్ వాడుకునే వారేమో ఆ కాలంలో. ఇక్కడ చూడండి ఇంకొంచెం మనం ముందుకెళ్ళి చూసినట్లయితే ఇక్కడ కూడా అన్ని పెద్ద పెద్ద స్టోన్స్, అన్ని కూర్చోవడానికి కొన్ని వీలుగా ఉన్నటువంటి స్టోన్సే ఉన్నాయి. ఇక్కడ చూడండి అంటే ఈ పెద్ద బండను కట్ చేసి మరి ఈ గుడికి సంబంధించినటువంటి స్టోన్స్ ఉన్నాయి కదా, వాటికి వాడినట్టున్నారు. ఇక్కడ చూడండి ఆ బండలను కట్ చేసినట్టు ఆ ఆనవాళ్ళు ఇంకా కూడా అక్కడ మనకు కనిపిస్తున్నాయి, ఆ ముద్రలు. కానీ ఇన్ని వందల సంవత్సరాలైనా కానీ మరి ఇంత చెక్కు చెదరకుండా కూడా ఈ గుళ్ళ ఈ గుడులు అనేది ఉండడము చాలా అద్భుతమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ కొంచెం ముందు చూసినట్లయితే మనకు మరి కొన్ని కుండలు కనిపిస్తున్నాయి. అంటే మరి ఇవి పురాతన కాలంవా మరి రీసెంట్ గా ఇప్పుడున్నటువంటి కాలంవా అంత ఐడియా లేదు. మరి ఎవరు పెట్టిర్రు ఇవి? ఇక్కడ ఒక దగ్గర పెట్టిర్రు గుంపులాగా. ఇవి పాత కాలంవా మరి ఇక్కడ దొరికినాయా ఇవి ఏందనేది మనకంత క్లారిటీ లేదు. ఇక్కడ మనం ఆ గుడులకు కొంచెం ముందు సైడ్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద ఒక పెద్ద బండ గుండు ఉంది. మళ్ళీ దీనికి కింద కూడా చూసినట్లయితే మనకు మంచి నివాసం ఉండేటట్టు కూడా ప్లేస్ ఉంది. సో దాని కింద చూసినట్లయితే ఇక్కడ చూడండి పెద్ద గుంత ఒకటి దవ్వి కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూడండి ఆ గుండుకి ఇంకో సైడ్ మనం చూసినట్లయితే ఇక్కడ ప్లేస్ చూడండి ఎట్లా కనిపిస్తుందో. అంత ప్రశాంతమైనటువంటి ప్రదేశం అండి, ఎవ్వరు కూడా లేరు, అంత నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. ఇక్కడ చూడండి కాక్టస్ చెట్లు కూడా మొలిసినాయి అంత ఆ గుడికి ముందు భాగంలో.
మరి ఏదేమైనా ఒక అద్భుతమైనటువంటి గుడులు కలిగినటువంటి ప్రదేశం అండి ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొంచెం ఏవో గుంతలు తీసినట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆ చుట్టూ కొండలు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. ఇక్కడ మనం ఆ గుట్ట నుంచి కొంచెం కిందికి దిగుతుంటే ఇక్కడ చూడండి ఒక డిఫరెంట్ రెడ్ కలర్ ఉన్నటువంటి తొండలు కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.